హలో, ఇంతకీ మీరెవరు సారు?
మూసాపేట ఇటేనా?
ఎవరు రావాలి? తమ్ముడు వస్తున్నాడు, తమ్ముడు మీద చేద్దాం. తమ్ముడు ఏ క్లాస్ రా?
నైన్త్ అన్న.
నైన్తా? సరే కానీ లవర్ ఉందా నీకు?
ఏదో తేడాగా ఉందేంటి?
లేరన్న.
నిజం చెప్పురా.
లే, ఉన్నారన్న.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఉన్నారు కదా. ఎన్ని సంవత్సరాలు రా?
రెండు సంవత్సరాలు అవుతుంది.
రే నేను డిగ్రీ రా, డిగ్రీకే ఎవరు పడట్లేదు, నువ్వు నైన్త్ క్లాస్కే తగ్గొట్టారా?
ఏం చేస్తున్నా?
సరే కానీ ఎవరు పడట్లేదురా తమ్ముడు, మీ లవర్ నెంబర్ ఇవ్వచ్చు కదరా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదేటన్నా నా నైన్త్ బిల్ అన్న, అది నీకెట్లా సెట్ అవుతుంది అన్న?
అరే అవునరా, లాజిక్ నేను మర్చిపోయినారా. సరే కానీ ఇంకో మాట అడిగితే ఏమనుకోవా?
చెప్పండి.
ఏ ఏమనుకోకు మరి.
చెప్పండి.
నీకు అక్క ఉందా?
ఉందన్న.
ఉందా? మీ అక్క నెంబర్ అయినా ఇవ్వరా.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావా?
అదే నేనేమో ఓనన్నా అన్న, ఓనన్నా.
రే రే తమ్ముడు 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 రే తమ్ముడు రే రే ఆగరా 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 ఇటు రారా రే.
అమ్మ తెలుగునే? తెలుగునే మీరు? మాది శ్రీకాకుళం అండి. మీది? మాది శ్రీకాకుళం.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
అయితే పరసు పడిపోయింది నాది.
ఎక్కడ పడిపోయింది నాయన?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఎక్కడ పడిపోయింది నాకు తెలియదు. కొంచెం ఆకలేస్తుంది, డబ్బులు ఏమైనా ఇస్తారు? ఒక ట్వంటీ రూపీస్ అయినా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
డబ్బులు పెట్టాలి, మేము నడుచుకొని వస్తున్నాం. నిన్ను ఎక్కడ మొత్తం ఈ గోడబండ్లో.
ఎక్కడ?
అయ్యో
అదే డబ్బులు ఏమైనా ఉంటే ఇస్తారేమో అనేది.
లేవు.
ఎక్కడ ఉంటారు మీరు? ఎక్కడైనా ముసాపేటనా? సరే అమ్మ.
ఐదు రూపాయలే ఉన్నాయి, డబ్బులు పెట్టాలి.
నువ్వు పది రూపాయలైనా ఇస్తారా?
అయినా కూడా వదలలేదు నాకు.
ఇస్తారా?
తేలేదు డబ్బులు.
అదే ఎక్కడో పరసు పడిపోయింది.
ఐదు రూపాయలు ఉన్నాయి.
సరే అమ్మా అమ్మా ఇదిగోటి ఇదిగోటి సరదాగా ఒక వీడియో చేసామన్నమాట. అంతే, జనాల్లో డబ్బులు ఇస్తారా ఎవరా ఇలా హెల్ప్ చేస్తారు లేదని సరదా చేసాం. ఇదిగోటి, thank you, thanks.
అలాగే ఇంకా.
సరే thanks.
అన్నా ఒక ట్వంటీ రూపీస్ ఉంటే ఉన్నాయా?
లేవండి.
లేవా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అసలు లేవా? సరే అయితే ఇదిగోండి. మీ దగ్గర లేవు కదా?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావా?
లేవా? మరి లేవంటారు.
మా తిరిగి చూపిస్తాను.
సరే సరే.
Okay okay.
నా మొసపడి మొసపడి సరే.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అరే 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 ఎందుకురా కొట్టుకుంటారు? అరే
మాకు దొరికిందన్న.
ఏం దొరికింది?
వంద రూపాయలు దొరికాయి.
ఆ?
పది రూపాయలు ఇస్తాం.
అరే, ఏం పది రూపాయలు ఇస్తారా?
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే ఆ?
మాకు దొరికిందన్న.
అరే అరే, ఆగురా ఆగురా. అరే అరే అది చూడు, కెమెరా అడుగు, కెమెరా అడుగు. నిజం రా, అడుగు చూడు, కెమెరా అడుగు చూడు. ప్రాంక్ చేసిన.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావురా.
అరే ప్రాంక్ చేసినావురా, వంద రూపాయలు ఇరా.
కొట్టుకున్నామని ప్రాంక్ చేసి.
అరే వంద రూపాయల కోసం కొట్టుకుంటారా? మంచిగా సర్దుకుంటారు కానీ.
మనం చదువుకున్నామన్నా.
కెమెరా అడుగు కదా.
మేము ముప్పై ముప్పై వేసుకొని పది రూపాయలు ఇస్తామన్నా.
అరే
అయినా కూడా వదలలేదురా నాకు.
ప్రాంక్ అది ఒకటి
ఏందన్నా కొట్టుకున్నాం
నిజం అనుకున్నారా?
అవునన్నా.
అరే సరేరా.
అంటే తినకపోతే ఏడు వస్తుంది?
అదే బొరబండ వస్తుంది.
ఆహా, ఈ తినకపోతే దుబాయ్ వెళ్ళాం ఇలాగా.
ఈ తినగలేదు, ఇటు ఇటు వెళ్ళు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
దుబాయ్ దుబాయ్
దుబాయ్ ఎందుకు వెళ్తావు నాయన ఇక్కడ?
దుబాయ్ వెళ్ళామా? మరి ఫ్లైట్ ఎక్కడ ఎక్కడ ఉందన్నారు?
ఫ్లైట్ ఇక్కడ
ఫ్లైట్ ఇంకా ఎగరలా.
శంషాబాద్ పోవాలి ఫ్లైట్ కి.
ఫ్లైట్ బోర్బండా?
ఇదేంటి బొరబండ ఇది? ఆ.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
మరి అమెరికా కూడా వెళ్ళామా?
నువ్వేమో చెప్తున్నావు నాకు తెలియదు.
అయినా కూడా వదలలేదురా నాకు.
ఎక్కడ వెళ్తావు వెళ్ళు.
సరే సరే, thanks.